కాళేశ్వరంపై విజిలెన్స్ విచారణ కొనసాగుతుంది. ఏడాది చివరికల్లా 5 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుకు సాగునీరు అందిస్తాం. వర్షాకాలంలోపు చెరువుల పూడికతీత పనులు పూర్తి చేస్తాం. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. kaleshwaram project అవినీతిపై విజిలెన్స్ విచారణ కొనసాగుతుందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. శనివారం హైదరాబాద్లోని జలసౌధలో సాగునీటి ప్రాజెక్టులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ ప్రాజెక్టుపై మరోవైపు మరి దీనికి సంబంధించిన విషయంలో జ్యుడిషియల్ విచారణ కోసం హైకోర్టు చీఫ్ జడ్జికి లేఖ రాశామని, అనుమతి రాగానే విచారణ ప్రారంభమవుతుందని తెలిపారు. ఏడాది చివరికల్లా 4.5 లక్షల ఎకరాల నుంచి 5 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు. నీటిపారుదల శాఖలో గత పాలకులు ఓ ప్రణాళిక లేకుండా నిర్మాణాలు చేపట్టడం వల్ల అప్పులు పెరిగాయే తప్ప కొత్తగా ఆయకట్టు సాగులోకి రాలేదన్నారు. గత తప్పిదాలు పునరావృతం కాకుండా అవసరమైన నిధులను ఖర్చు చేసి కొత్త ఆయకట్టు సృష్టించాలని సూచించారు. కృష్ణా గోదావరి పరివాహకంలో 18 ప్రాజెక్టుల్లో మిగిలిన పనులను సత్వరమే పూర్తి చేయడంతో పాటు రాబోయే 5 ఏళ్లలో ఏ ప్రాజెక్టు కింద ఎన్ని ఎకరాలు కొత్తగా సాగులోకి వస్తాయో సమాచారం సిద్ధం చేయాలని ఆదేశించారు. వేసవి కాలంలోపు రాష్ట్రంలోని చెరువుల పూడికతీత, జంగిల్ కటింగ్ పనులు చేపట్టి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలన్నారు. మంథని నియోజకవర్గానికి నీరందించే చిన్న kaleshwaram project పనులను చేపట్టాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచన మేరకు కోయిన ప్రాజెక్టు నుంచి 100 TMC నీటితో పాటు విద్యుత్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నారని తెలిపారు. ఈ సమీక్షలో నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ఈఎన్సి మురళీధర్, ఇతర అధికారులు పాల్గొన్నారని చెప్పేసి అయితే మనం చూస్తా ఉన్నాం. మనం మొత్తానికైతే kaleshwaram project సంబంధించిన విషయంలో విజిలెన్స్ దాడులు జరుగుతూ ఉన్నాయి. విజిలెన్స్ అంటే ఆ కాళేశ్వరం అక్కడ ప్రాజెక్టు దగ్గర నుండి మొదలుకుంటే హైదరాబాద్ వరకు ఉన్నటువంటి అన్ని ఆఫీసుల్లో ఎక్కడెక్కడైతే కీలకమైన ఫైల్ ఉన్నాయో ఆ కీలకమైన ఫైల్కి సంబంధించిన విషయంలో అయితే దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళందరూ విజిలెన్స్ అధికారులు కావాల్సిన సమాచారాన్ని సేకరించిన తర్వాత సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి సిట్టింగ్ జడ్జితో విచారణ కాకుండా సిబిఐకి అప్పగించాలని చెప్పేసి, నరేంద్ర మోడీకి అప్పగించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. డీకే అరుణ కానీ, లేదంటే మురళీధర్ కానీ, లేదంటే బండి సంజయ్ కానీ వీళ్ళందరూ కూడా కాళేశ్వరం సంబంధించిన విషయంలో దీన్ని సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాలని చెప్పేసి మాట్లాడతాం. మరి సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వకుండా మేము విచారణ కేవలం సిట్టింగ్ జడ్జితో మాత్రమే చేస్తాను వీళ్ళు ఎందుకు అంటున్నారంటే, సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చేది అంటే నరేంద్ర మోడీ చేతుల్లోకి పోతుంది. అప్పుడు నరేంద్ర మోడీ ఆడించినట్టుగా కేసీఆర్ ఆడుతాడు, వాళ్ళిద్దరు ఒకటైతే ఆ కేసు పక్కదారి పడుతుంది. కాబట్టి సిట్టింగ్ జడ్జితో విచారణకు మనం చేస్తేనే అప్పుడు కాంగ్రెస్ అంటే భయంతో కేసీఆర్ ఉంటాడు. కేసీఆర్ నాయకులు ముఖ్యంగా కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ నోరెత్తారంటే భయపడతారని చెప్పేసి వీళ్ళు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి అంటే ముఖ్యంగా సిబిఐ ఎంక్వైరీ సంబంధించిన విషయంలో వాళ్ళు ఏమంటారంటే, మీకు చిత్తశుద్ధి ఉందంటే సిబిఐకి ఇవ్వండి, చిత్తశుద్ధి సంబంధించిన విషయంలో చిత్తశుద్ధి లేదు, ఏం లేదు, కేవలం కేసీఆర్ను కాపాడే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు నరేంద్ర మోడీ పూనుకున్నాడు. నరేంద్ర మోడీ పూనుకున్నాడు కాబట్టి ఇక్కడ బండి సంజయ్ లాంటి వాళ్ళందరూ కూడా సిబిఐకి ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు తప్ప సిబిఐకి ఇచ్చేది ఉంటే ఇప్పటికీ సిబిఐకి ఇచ్చినటువంటి ఎన్నో కేసులు కూడా ఒక 5 ఏళ్ళకు 10 ఏళ్లకు ఆ కేసులను కొట్టేసిన ప్రయత్నం కూడా జరిగింది. మరి సిబిఐకి ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి దాంట్లో ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అయింది, ఎన్ని వేల కోట్లు ఎవరెవరు తిన్నాడో మొత్తాన్ని తీసి మళ్ళీ దాన్ని పునర్నిర్మించాల్సిన అవసరం అయితే ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దానికోసం ప్రయత్నించాలి.